Hi students, welcome back to my channel. EAP సెట్కు పెరుగుతున్న దరఖాస్తులు అంటే ఈఏపీ సెట్కు కాంపిటీషన్ ఏమైనా పెరుగుతుందేమో ఈ వీడియోలో చూద్దాం. మరి నాన్ లోకల్ ఎత్తివేస్తే తగ్గే అవకాశము. నాన్ లోకల్ ఎత్తేస్తే వీళ్ళకి మరి హైదరాబాదు, మరి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్స్కి మరి సీట్స్ ఎక్కువ ఉండే అవకాశము కనిపిస్తుంది. నాన్ లోకల్ ఎత్తేసారనుకో ఈసారి తెలంగాణ వాళ్ళు పెద్ద మరి ఇక్కడ సీట్స్ బాగా వచ్చేస్తాయి పిల్లలకి. నాన్ లోకల్ ఎత్తివేస్తే తగ్గే అవకాశము. గడిచిన ఏడేళ్ళుగా రాష్ట్రంలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కోర్సులకు దరఖాస్తులు పెరుగుతున్నాయి. 2018లో ఇంజనీరింగ్ విభాగానికి 1,47,009 దరఖాస్తులు వచ్చాయి. 2024 నాటికి 2,54,500 పెరిగింది. 2018లో మెడికల్ 73,070 మంది అప్లై చేశారు. 2024 నాటికి 1,00,000 మంది 1,60,000కు పెరిగింది. గత సంవత్సరము మెడికల్ పదాన్ని మార్చి అగ్రికల్చర్, ఫార్మసీ, ఈఏపీ సెట్గా మార్పు చేశారు. కాగా ఏటా సెట్ దరఖాస్తులు పెరుగుతూనే. ఇందులో నాన్ లోకల్ కోటా ఉండగా వేల సంఖ్యలో ఏపీ విద్యార్థులు కూడా ఏపీ వెబ్సైట్కు దరఖాస్తు చేస్తున్నారు. 2024 రెండు పరీక్షలు కలిపి సుమారు 60,000 మంది దరఖాస్తు చేశారు. అయితే ఈ ఏడాది నాన్ లోకల్ కోటా ఎత్తివేస్తే దరఖాస్తులు తగ్గుతాయని భావిస్తున్నారు. నాన్ లోకల్ కోట ఎత్తివేస్తే దరఖాస్తులు తగ్గుతాయి. అట్లా ఏమి తగ్గవు, మరి పెరగచ్చు దరఖాస్తులు. మరి ఇది కాకపోతే తెలంగాణ స్టూడెంట్స్కి అవకాశాలు ఎక్కువ, మంచి సీట్లలో మంచి కాలేజీల్లో మరి వచ్చే అవకాశం ఉంది ఈసారి. ఈసారి నాన్ లోకల్ కోట ఎత్తైతే సీట్లన్నీ తెలంగాణ వాళ్ళకి ఇంకో మంచి అదృష్టం అనుకోవచ్చు. నాన్ లోకల్ కోట ఏపీ స్టూడెంట్స్కి ఇది కొంత షాకు, మరి కొంత మరి వాళ్ళకి కొంత బాధించే విషయము. మరి తెలంగాణ స్టూడెంట్స్కి ఇది మంచి విషయము, వాళ్ళకి ఇది మంచి విషయం కాదు ఏపీ స్టూడెంట్స్కి. మరి 2018 ఇంజనీరింగ్ ఫార్మా దరఖాస్తులు ఈ విధంగా 2018 నుంచి ఏపీకి 24,000, మరి ఇంజనీరింగు మొత్తం 40,47,000 మంది, ఏపీ అగ్రి ఫార్మా 73,000 అయితే మరి ఇట్లా పెరుగుతూ వచ్చింది చూడండి. ఇక్కడ మొత్తము 2018లో 23,000 అయితే 24, మరి 28, ఇది అగ్రి ఫార్మా 1,00,000. మరి అదేవిధంగా ఇంజనీరింగ్ చూసినట్టయితే 47, 42, ఇక్కడ కొద్దిగా తగ్గింది. మరి ఇది కరోనా ఇక్కడ మళ్ళీ పెరిగింది, ఇక్కడ నుంచి పెరుగుతూ ఉంటారు. 2021 నుంచి కరోనా టైంలో 1,60,000, 64, 72, 70. ఈ కరోనా 2021 నుంచి ఈ డేటా పెరగటం అయితే జరుగుతుంది. ఇది ఏపీ, మరి ఏపీ స్టూడెంట్స్కి అయితే కొంచెం బాధించే విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ మరి తెలంగాణ హైదరాబాద్లో కాలేజీలో చదివితే ప్లేస్మెంట్స్ వస్తాయి, 100% షూర్, డ్యామ్ షూర్. నేను కూడా దాన్ని ఒప్పుకుంటాను. ఆంధ్రప్రదేశ్ కాలేజీలో ప్లేస్మెంట్స్ అంత రావు, ఇక్కడ ఉన్నంత వాళ్ళకి అవకాశాలు ఉండకపోవచ్చు. మరి తెలంగాణ స్టూడెంట్స్కి ప్లేస్మెంట్స్ తెలంగాణ ఇంజనీరింగ్ కాలేజీలో, హైదరాబాద్ ఇంజనీరింగ్ కాలేజీ చదివిన వాళ్ళకి ప్లేస్మెంట్స్ రావటం వస్తుంది, వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ వాళ్ళకి అవకాశం తక్కువ. అందుకని చాలామంది స్టూడెంట్స్ కూడా హైదరాబాద్లో చదువుకుంటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. మరి వాళ్ళకి అవకాశము తగ్గే అవకాశం ఉంది. నాన్ లోకల్ ఎత్తివేస్తే తగ్గే అవకాశం ఉంది. ఈసారి చూద్దాం మరి అప్లికేషన్స్ ఎంతమంది అప్లై చేశారో దాన్ని బట్టి మనము చెప్పవచ్చు వీడియోలో. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఆల్ the best అండి. Thank you.